తపస్కాలంలో తొమ్మిదవ రోజు. ఈ రోజు యొక్క ధ్యానాంశము నేత్రాశలు. కావున దీని గురించి బైబిల్లో ఏ విధంగా వాక్యం చూపించారో చూద్దాం. మొదటి వాక్యము మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఇరవై రెండో వచనము. నీ కన్ను నీ దేశమునకు దీపిక, నీ కన్ను తేటగా ఉన్నచో దేశమంతయు కాంతివంతమై ఉండును. నీ కన్ను మసకబారినచో నీ దేశమంతయు చీకటగును. రెండో వచనము సీరాపుత్రుడు యేసు జ్ఞాన గ్రంథము తొమ్మిదో అధ్యాయము వచనం ఐదు. కన్యవైపు వెర్రిగా చూడకము, ఆమెకు నష్టపరిహారము చెల్లింపవలసి వచ్చును. మూడో వచనము ఒకటో యోహాను రెండో అధ్యాయము పదహారో వచనము. ఈ లౌకికమైన సమస్తమును దృష్టి వయోగమును తండ్రి నుండి వచ్చినవి కావు, ఇవి అన్నయు ప్రాపంచికములే. ముందు చదువుకున్న వాక్యములు బట్టి ధ్యానించుకుందాం. కావున శరీరం అంతటిలో ప్రధానమైనది కన్ను. అందుకే కళ్ళు మన దేహానికి దీపాలు. అవి తేటగా వెలుగుతూ ఉండాలని బైబిల్ బోధించున్నది. హృదయంలో నుండి పాపం పుడుతుంది, కంటిలో నుండి పాపం హృదయానికి చేరబడుతుంది. అదేవిధంగా ఆదాం అవ్వలో కూడా అదే జరిగింది. అవ్వ ఆ చెట్టు పండు వైపు ఆశగా చూసి చూపు శోధనకు కారణమైంది. చెడును చూసిన వెంటనే నీ కండ్లను తిప్పుకొనుము, ఆలస్యం చేసినచో శోధనలో చిక్కుకుంటావని అని బైబిల్ మనం హెచ్చరిస్తుంది. అంతేకాదు, దావీదు మేడపై నుండి ఆ స్త్రీని చూసి కళ్ళు తిప్పుకోలేదు. అందుకే వ్యభిచారము, దానిని కప్పిపుచ్చుకోవడానికి హత్య అనే పాపములు చేశాడు. గెహాజీ ధనము వైపు చూసి కళ్ళు తిప్పుకోలేక అబద్ధం చెప్పి ధనం తీసుకుని కుష్ఠరోగులతో కుష్ఠరోగంతో శిక్షించబడ్డాడు. సంసోను చాలా బలవంతుడు. అందమైన స్త్రీ వైపు చూసి కళ్ళు తిప్పుకోలేదు. ఆమెతో పాపంలో పడి తన బలం పోగొట్టుకుని పాపకారణమైన కళ్ళు పో పోవబడ్డాయి. అందుకే స్త్రీ ఎదురుపడినప్పుడు నీ చూపు ప్రక్కకు తిప్పుకొనుము. అదేవిధంగా పరకాంత సౌందర్యము మీదకు మనసు పోనీకుము. స్త్రీ సౌందర్యం వలన చాలామంది తప్పు త్రోవలో పట్టిరి. అది అగ్నివలె ఉద్వేగ జ్వాలలను రగుల్పును అని సీరాపుత్రుడు తొమ్మిది ఎనిమిదిలో అనే పరిశుద్ధ గ్రంథం బోధిస్తుంది.
మనం మన కళ్ళతో ఏం చూస్తున్నామో, దేవుని దర్శించుకోవాలంటే పరిశుద్ధమైన కళ్ళు ఉండాలి. సినిమాలు చూస్తే పాపమా అంటారు. వాటిలోని దృశ్యాలు వెంటనే శోధించవచ్చు. అదను అవకాశం చూసి సైతాను నిన్ను కాటు వేస్తాడు. గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదువా అని సైతాను తిరుగుతుంది. అందుకే మన కండ్లను జాగ్రత్తగా కాపాడుకుంటే శరీరం అంతటినీ కాపాడుకోవచ్చును. కావున దేవుడు ఇచ్చిన ఈరోజు వాక్యం బట్టి, ఈరోజు ధ్యానాంశం బట్టి చివరిగా చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ కన్నులు కలిగిన దేవా, నా నేత్రములను మీకు సమర్పిస్తున్నాను. మీ వెలుగును నా కండ్లపై ప్రకాశింపజేయండి. నా కండ్లతో చూసిన పాపం నాలో చేరకుండా దయచేసి రక్షించండి. మీ పరిశుద్ధ వాక్యం చదువుటకు, మిమ్మల్ని దర్శించుటకు నా కండ్లు వాడబడుటకుగాను దీవించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాను. ఆమేన్. Praise the Lord.